అందరికీ నమస్కారం అండి. రాఘవేంద్ర స్వామి మీద ఒక పాటతో ఈ యూట్యూబ్లో మరొకసారి మీ అందరినీ కలుద్దామని అనుకుంటున్నాను. రాఘవేంద్ర సినిమా నుండి మణిశర్మ గారు అద్భు అత్యద్భుతంగా స్వరపరిచిన ఈ పాట శ్రేయా ఘోషల్ గారు పాడారు. వేటూరి సుందరరామమూర్తి గారి రచన. హే మంత్రాలయ దీపా శ్రీ రాఘవేంద్ర గురునాథ ప్రభో పాహి మాం. శ్రీ రాఘవేంద్ర గురునాథ శ్రీ రాఘవేంద్ర గురునాథ శ్రీ రాఘవేంద్ర గురునాథ శ్రీ రాఘవేంద్ర గురునాథ శ్రీ రాఘవేంద్ర గురునాథ. నమ్మిన నామది మంత్రాలయమేనా, నమ్మిన వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, ఓ చల్లని చూపులు సూర్యోదయమేగా. గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత హనుమంత శక్తి సాంద్ర హరినామగాన గీత నీ తుంగభద్రమా పాపాలే కడుగంగా. తుంగాదళాల సేవా తులసీ దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా. నిరాశమూగే వేళ మా దురాశరేగే వేళ నీ భజనే మా బ్రతుకై పోనీవా. పదాల వాలే వేళ నీ పదాలు పాలే వేళ నీ చరణం మా శరణం కానీవా. మనసు చల్లని హిమవంత భవము తీర్చరా భగవంత, మదిని దాచిన మహిమంత మరల చూపు మా హనుమంత. నీ వీణ తీగలో యోగాలే పలుకంగా. తుంగాదళాల సేవ తులసీ దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా.
వినాశకాలంలోన ధనాశ పుడితేలోన నీ పిలుపే మా మరుపై పోతుంటే, వయస్సు పాడే వేళ వసంతమాడే వేళ నీ తలపే మా తలుపే చూస్తుంటే, వెలగు చూపరా గురునాథ వెతలు చీర్చరా యతిరాజా, ఇహము బాపిన హితబోధ పరము చూపి నీ ప్రియగాథ, నీ గాన నామమే ప్రాణాలై పలుకంగా. తుంగాదళాల సేవా తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, ఓ నమ్మని వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, ఓ చల్లని చూపుల సూర్యోదయమేగా. గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత హనుమంత శక్తి సాంద్ర హరినామగాన గీత, నీ తుంగభద్రను పాపాలే కడుగంగా. తుంగాదళాల సేవా తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, ఓ నమ్మని వారికి తాపత్రయమేగా. జై శ్రీ గురు రాఘవేంద్రాయ నమః.